ఇక కుంభరాశి వారికి గురు అనుకూలత, శనీశ్వరుడు యొక్క అనుకూలత వలన ఈ వారంలో సంపూర్ణంగా ఉంది. గురు ప్రభావం వలన కూడా విద్యాపరంగా, వృత్తిపరంగా అన్ని కార్యక్రమాలు కూడా నిరుద్యోగులకు కానీ వివాహం కాని వారి కానీ మంచి అవకాశాలు ఉన్నాయి. ఇక అన్ని రంగాల్లో కూడా ఈ కుంభరాశి వారికి ఈ వారంలో సంపూర్ణ ఫలితాలు కూడా ఉన్నాయి. గురు అనుకూల పరిస్థితి సంపూర్ణ వీక్షణ వలన వీరికి సంపూర్ణ యోగాలు కూడా వర్తిస్తుంటాయి. ఈ కుంభరాశి వారికి ఈ శని ప్రభావం వలన, ఏలినాటి శని ప్రభావం వలన వీరికి అధికంగా శని ప్రభావం ఉంటుంది. ఈ కుంభరాశి వారు తక్షణమే ఈ శనీశ్వరుని యొక్క ఆరాధన, తైలాభిషేకాలు, నల్లని వస్తువులు, నువ్వులు దానము, ఇలాంటి పూజా కార్యక్రమాలు జరిపారంటే, నీలపు రంగు పుష్పాలతో పూజా కార్యక్రమాలు జరిపారంటే, జపిపత్రి ఇలాంటి పత్రాలతో పూజా కార్యక్రమాలు జరిపించారంటే మీకు ఇంకా విశేషంగా మంచి ఫలితాలు వస్తుంటాయి. శని ప్రభావం కూడా సన్నగిలిపోతుంది. ఇంకా మీకు కూడా శని యొక్క యోగాల వలన కూడా విశేష ఫలితాలు కూడా అన్ని రంగాలు కూడా రాణిస్తుంటారు. ఈ శనీశ్వరుడి ప్రభావంలో మీరు నీలపు రంగుల దుస్తులు, అలాంటి దుస్తులు ధరించారంటే మంచి యోగంగా ఉంటుంది. ఇంకా వీరికి శనివారము, శుక్రవారము, బుధవారాల్లో కూడా అన్ని వారాల్లో కూడా రాణిస్తారు. వీరి అదృష్టపు సంఖ్య కూడా 6 సంఖ్య. ఈ సంఖ్యాబలంతో వీరు చక్కగా రాణిస్తారు. ఈ కుంభరాశి వారి యొక్క ఇది విశేష ఫలితాలు ఈ వారంలో.